సాయుధ దళాల పతాక దినోత్సవ కార్యక్రమానికి పురస్కరించుకొని ప్రాంతీయ సైనిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం సమీకృత జిల్లా కార్యాలయ సముదాయం నుండి చేపట్టిన ర్యాలీని కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. మాజీ సైనికులు, సైనికులు వారి కుటుంబాల సంక్షేమం కోసం ఉద్దేశించి సహాయం నిధిగా విరాళం అందజేశారు. ఈ సందర్భంగా ఎన్సీసీ క్యాడెట్లు, ఆర్మీ అధికారులు, సిబ్బంది జిల్లా పాలనాధికారికి సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికి గౌరవ వందనం సమర్పించారు.
పీరియడ్లో చేస్తారు.
ఇది ఎవ్రీ ఇయర్
ఇయర్ అంతా
అంత అంత స్కూల్స్ కూడా పంపిస్తాం సార్. అన్ని స్కూల్స్ కూడా
స్కూల్స్కి పంపిస్తారు, ప్రైవేట్ అంటే
So that amount also private organization నుంచి వచ్చినాయి సార్.
అది కూడా
అంటే సారీ టు సే.
ఇది ఇది ఉందా? లోన్ కరెక్ట్ ఉంది?
ఏం సార్?
ర్యాలీ స్టార్ట్ ర్యాలీ ఏడుంది? వీళ్ళ మీరు మంచిగా ప్లాన్ చేయొచ్చు. వాళ్ళ ఇన్కమ్ మన ఎంప్లాయీస్ని పెట్టచ్చు, డిఫరెంట్ అసోసియేషన్స్ని పెట్టచ్చు. నామినల్గా చేసేదేదో.